ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన sri mutyalamma jatara వేడుకల్లో రెండో రోజు అమ్మవారి మూలమూర్తికి విశేష పూజలు జరిపారు. ఆలయంలో కొలువుదీరిన శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ధ్రువమూర్తికి బుధవారం వెండి ఉడుపులతో ప్రత్యేక ఆకర్షణగా అలంకరణలు చేపట్టారు. రేణుకాదేవికి విశేష పూజలు, ప్రత్యేక అభిషేకాలు జరిపారు. ఉత్సవంలో భాగంగా ఉదయం, రాత్రి గంగపెట్టెను చతుర్మాడ వీధుల్లో ఊరేగించారు. ఆలయ ఆవరణలో పోతురాజు చిత్రాన్ని, రేణుకాదేవి చిత్రాలను వేసి ప్రత్యేక పూజలు జరిపి ధూపదీప నివేదనలు సమర్పించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి T Bapireddy, deputy EO NR Krishna Reddy, AEO Hemamalini, దేవస్థానం అనుబంధ ఆలయాల ఇన్ఛార్జ్ లక్ష్మయ్య మరియు ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాకు నిడగ నిలచి జయము నీయవే అమ్మ భవానీ జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. ఈ అమ్మవారి జాతర చూస్తుంటే అనుకోకుండా ఆ పాట గుర్తొచ్చింది. అమ్మా శరణు అంటే తల్లి తప్పక రక్షిస్తుంది అంటారు. అలానే అందరం సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని మనం అందరం కోరుకుందాం. శ్రీమాత్రే నమః.